శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. Welcome to V M K Astro-Numerology channel. ఈరోజు ఈ వీడియోలో ఫిబ్రవరి రెండు వేల ఇరవై నాలుగు కన్యా రాశి వారికి వారి యొక్క మాస ఫలాలు ఏ విధంగా ఉండబోతున్నాయో చూద్దామండి. కన్యా రాశికి అధిపతి బుధగ్రహం. కన్యా రాశిలో ఉత్తర రెండు మూడు నాలుగు పాదాలు, హస్త నాలుగు పాదాలు, చిత్త ఒకటి రెండు పాదాలు, మొత్తం తొమ్మిది నక్షత్ర పాదాలు ఉంటాయి. వీరందరికీ కూడా మనం చెప్పుకోబడిన యొక్క గోచారం మాస ఫలితాలు వర్తిస్తాయండి. సో గోచారం అంటే గ్రహచారం కనుక గ్రహాల యొక్క స్థితి, యుతి, దృష్టి వల్లనే ఫలితాలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఫిబ్రవరి మాసంలో కన్యా రాశి వారికి వారి యొక్క గ్రహస్థితి ఏ విధంగా ఉందో పరిశీలించిన తర్వాత ముందుకు వెళ్దామండి. ముఖ్యంగా రాశాధిపతి ఈ యొక్క బుధగ్రహం మీకు ఏంటంటే ఐదవ స్థానం మిత్రక్షేత్రం మకరంలో ఉంటారండి. పంతొమ్మిది ఫిబ్రవరి వరకు కూడా మకరంలో ఉండి ఇరవై ఫిబ్రవరి నుండి ఆయన ఆరవ స్థానం నుండి కుంభరాశిలో స్థితి పొందబోతున్నారు. ద్వితీయ నవమాధిపతి విలువనిచ్చే గ్రహం యోగారకుడు కూడా అవుతారు ఆయన శుక్రుడు కన్యారాశి వారికి పర్టికులర్గా పదకొండు ఫిబ్రవరి వరకు కూడా నాలుగవ స్థానం అయినటువంటి యొక్క ధనుసులో ఉండి ఆ తదనంతరం పన్నెండు ఫిబ్రవరి నుండి మాసాంతం వరకు కూడా ఐదవ స్థానం అయినటువంటి మకరంలో స్థితి పొందబోతున్నారు. తృతీయ అష్టమాధిపతి కుజుడు ఫిబ్రవరి ఐదవ తారీఖు వరకు కూడా చతుర్థమైనటువంటి మిత్రక్షేత్రమైనటువంటి యొక్క ధనుసు రాశిలో ఉండి తదనంతరం ఆయన ఆరవ తారీఖు నుండి మాసాంతం వరకు కూడా ఐదవ స్థానం అంటే ఈ యొక్క మకరంలో ఉచ్చక్షేత్రంలో బలమైన స్థానంలో ఉండబోతున్నారండి. చతుర్థ సప్తమాధిపతి గురుగ్రహం అవుతారు. వీరు అష్టమ స్థానం అయినటువంటి యొక్క మేషంలో స్థితి పొంది ఉన్నారు. మరి రాహుకేతుల విషయానికి వచ్చే వరకు రాహు వచ్చి ఏడవ స్థానంలో ఉన్నారు. కేతువు జన్మరాశిలో కన్యలో ఉన్నారు. రవి పన్నెండవ స్థానాధిపతి. ఈయన ఏంటంటే పర్టికులర్గా అంటే మీకు ఐదవ స్థానం ఏంటంటే ఈ యొక్క మకరంలో పదమూడు ఫిబ్రవరి దాకా ఉండి తదనంతరం పద్నాలుగు ఫిబ్రవరి నుండి కుంభరాశిలో స్థితి పొందబోతున్నారండి. మరి ఎలా ఉండబోతున్నాయి ఫలితాలు అంటే మనం రాశిని మొదలెట్టి పన్నెండు స్థానాల గురించి కూడా తెలుసుకుందామండి. మొదటికి రాశాధిపతి బుధుడు. రాశి అంటే మీరు మీ రాశాధిపతి యొక్క బుధగ్రహం పంతొమ్మిది ఫిబ్రవరి ఐదవ స్థానంలో ఉంది. ఈ మాసంలో మీరు చేయబోయే ఆలోచనలు కావచ్చు, మీ క్రియేటివిటీ ఇవన్నీ కూడా అద్భుతంగా ఉంటాయండి. అంటే మీరు ఒక మెచ్యూర్డ్ మైండ్ తోటి ఆలోచిస్తారు. మీరు చేసే ఆలోచన ఫ్రూట్ఫుల్ రిజల్ట్ ఇస్తుంది. ఎలా అంటే రాశాధిపతి పంచమంలో ఉంటే ఏడవ స్థానాన్ని లాభాన్ని చూస్తూ ఉంటారు కాబట్టి మంచి ఫలితం ఇస్తుంది. మీ యొక్క సంతానంతో ర్యాపో బాగుంటుంది. వారితోటి మంచి అన్యోన్యత కావచ్చు, ఒక వారి యొక్క డెవలప్మెంట్ కోసం పరితపించడం, అదేవిధంగా మీరు చెప్పిన విషయాలు మీ సంతానం కూడా వారు అంటే వినటం కావచ్చు, లేకపోతే ఇంప్లిమెంట్ చేసే విధంగా వారు స్వీకరించడం అనేది జరుగుతూ ఉంటాయండి. సో మొత్తం మీద మీకు బాగుంటుంది. ఇక్కడ ఆలోచన విధానం చూస్తే, ఇక్కడ health విషయంలో చూస్తే ఇరవై తారీఖు నుండి మనకేంటంటే రాసాధిపతి యొక్క బుధగ్రహం ఆరవ స్థానానికి వెళ్తారు. ఆరవ స్థానం అంటే శత్రు రుణరోగ బాధ కాబట్టి ఏంటంటే అప్పుడు కాస్త స్కిన్, చర్మ సంబంధం, ఏదైనా న్యూరో సంబంధమైన ప్రాబ్లమ్స్ ఉన్నా ఇలాంటివి చిన్న చిన్న బాధలు కాస్త ఇబ్బంది పెట్టే అవకాశం ఉంది. అంతే తప్ప మేజర్గా మీకు health సమస్యలు ఉంటాయని చెప్పడానికి లేదు. మోకాళ్ళ నొప్పులు, కీళ్ళ నొప్పులు ఉన్నవారు కూడా కొంత జాగ్రత్త తీసుకోవాల్సిన అవసరం కనపడుతూ ఉంది. మరి ద్వితీయ స్థానం అంటే రాశి నుండి రెండవ స్థానం, రెండవ భావం కావచ్చు. రెండవ రాశి మీకు తులా అవుతుందండి. రాశాధిపతి శుక్రుడు అవుతారు. ఈయన ద్వితీయ స్థానం అంటే ధన, కుటుంబ స్థానం, మిత్రులు, బంధుమిత్రులు, చిన్నప్పటి education ఇవన్నీ ఇండికేట్ చేస్తాయి. సో ఈ యొక్క శుక్రుడు నాలుగు మరియు ఐదు స్థానాలు ఈ మాసం అంతా ఉంటారు. పర్టికులర్గా ఏంటంటే ఈయన పదకొండు ఫిబ్రవరి వరకు నాలుగవ స్థానంలో ఉంటారు. సో రెండు అంటే ద్వితీయము ధనము, కుటుంబము, నాలుగు అంటే కుటుంబ సంతోషం. కాబట్టి ఈ మాసంలో కన్యా రాశి వారికి బంధుమిత్రుల యొక్క కలయిక, అమ్మతోటి అంటే మదర్ తోటి మంచి అనుబంధం ఉంటుంది. చిన్ననాటి మిత్రులను కలుసుకోవటం చేస్తారండి. అదేవిధంగా ధనం అనేది ఆ పెట్టుబడి భూముల మీద కానీ ప్రాపర్టీ మీద కానీ ఇన్వెస్ట్ చేయడం వల్ల కూడా కలుగుతుంది. అదేవిధంగా వాహన పరంగా కూడా మీకు కలిసి వచ్చే విధంగా మీకు ఉంటుంది. అదేవిధంగా ద్వితీయాధిపతి ధనాధిపతి పంచమంలో ఉన్నాడు. మీ ఆలోచన, మీ వాక్కు, మీ క్రియేటివిటీ, తెలివితేటలతో సంపాదిస్తారు. అది ఈవెన్ ఇన్వెస్ట్మెంట్ ద్వారా కూడా ధనాదాయం పొందుతారు అని మనం చెప్పవచ్చండి. మరి మూడవ స్థానం అంటే కుజుడు అవుతారు. ఈయన నాలుగు ఐదు స్థానంలో ఉంటారు. ఐదో తారీఖు వరకు నాలుగవ స్థానంలో ఉంటారు. తదనంతరం ఆరవ స్థానంలో ఉంటారు. సో ఇక్కడ ఏంటంటే మీకు మూడవ స్థానానికి ఐదులో ఉన్నారు కాబట్టి మీకు ధైర్య పరాక్రమాలు బాగా ఉంటాయండి. ఎస్, చేద్దామంటే చేద్దాం అంటే అనే విధంగా మీలో ఉంటుంది. ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటారు. అదేవిధంగా మీకు సిబ్లింగ్స్ ఉంటే, తోబుట్టువులు ఉంటే, మీకంటే చిన్నవారు కానీ పెద్దవారు కానీ, తమ్ముళ్ళు కానీ చెల్లెళ్ళు కానీ, అక్కలు కానీ అన్నలు కానీ అంటే వారితో సత్సంబంధాలు ఉంటాయి. వారిలో కూడా గ్రోత్ ఉంటుంది. సో వారి education లో కూడా మంచి మార్పు ఉంటుంది. వారి ఉద్యోగంలో కూడా మంచి మార్పు వస్తుంది అని చెప్పవచ్చండి. నాలుగవ స్థానం అంటే ఇక్కడ నాలుగవ స్థానపతి గురుగ్రహము అష్టమ స్థానంలో ఎనిమిదిలో ఉన్నారు. కుజుడు కూడా చూస్తూ ఉంటారు మనకు ఆరవ తారీఖు నుండి. అంటే ఏదైనా భూ సంబంధమైన సమస్యలు ఉంటే తొలగిపోయే అవకాశం కూడా కనపడుతూ ఉంది. సామరస్యంగా వాటిని సాల్వ్ చేసుకుంటారు అని చెప్పవచ్చు. నాలుగవ స్థానాధిపతి అష్టమంలో ఉన్నారు. అదేవిధంగా కుజుడి యొక్క దృష్టి ఆరవ తేదీ నుండి చూస్తూ ఉంటారు కాబట్టి ఏంటంటే ముఖ్యంగా ఏదైనా ప్రాపర్టీ సంబంధమైన సమస్యలు తొలగిపోవడంతో పాటుగా కుటుంబంలో కూడా మదర్ health విషయంలో ఏమైనా ఇబ్బందులు ఉన్నా కూడా అవి కూడా తొలగిపోతాయి. ప్రయాణాల విషయంలో కాస్త జాగ్రత్తగా ఉండటం మంచిది. మరి ఐదవ స్థానాధిపతి ఎక్కడున్నాడయ్యా అంటే ఐదు అంటే సంతానం, ఇన్వెస్ట్మెంట్, love, అఫెక్షన్, మంత్రస్థానం ఇవన్నీ అండి. ఆరవ స్థానంలో ఉన్నారు శని. సో శని ఆరులో బాగా రాణిస్తారండి. మరి ఐదవ స్థానంలో ఏ గ్రహాలు ఉన్నాయా అంటే సో రవి పదమూడు దాకా ఉంటారు. అదేవిధంగా ఈ యొక్క శుక్రుడు పన్నెండు నుంచి మకరంలో ఉంటారు. మరి బుధుడి విషయానికి వచ్చే వరకు పంతొమ్మిది తారీఖు వరకు కూడా ఉంటారు. అంటే మొదటి రెండు మూడు వారాలు కూడా పంచమ స్థానంలో గ్రహాలు ఉండి లాభాన్ని వీక్షిస్తూ ఉంటాయి కాబట్టి మీరు తెలివితో చేసే పనులు ఏవైతే ఉంటాయో, షార్ట్ ట్రేడింగ్ కావచ్చు, ట్రేడింగ్, లాంగ్ ట్రేడింగ్ కావచ్చు, ఏదైనా సరే మొత్తం మీద మాత్రం ఈ మాసంలో మంచి ఫలితాలు అందుకుంటారు అని చెప్పవచ్చు. మరి అష్టమాధిపతి ఈ యొక్క కుజుడు కూడా పంచమంలో ఉన్నారు కదా, అంటే సంతాన పరంగా ఏదైనా అప్పుడప్పుడు ఎలా ఉంటారో ఏమిటో అనే ఒక బాధలు, మానసికమైన వర్రీ ఉంటుంది. ఫిజికల్గా ఏమీ ఉండకపోయినా కూడా ఒకలాంటి భయాందోళన కలిగిస్తూ ఇచ్చే విధంగా ఉంటుంది. అదేవిధంగా మీ యొక్క సంతానం ఆరోగ్య విషయంలో కూడా అప్పుడప్పుడు చిన్న చిన్న చికాకులు తలెత్తే అవకాశం ఉంది. మేజర్ ఇష్యూస్ ఏమీ లేవండి. ఎందుకంటే అష్టమాధిపతి కుజుడు అయినా కూడాను ఇక్కడైనా కుజుడు బలమైన స్థానమే మకరం కాబట్టి ఎలాంటి ఇబ్బంది కనిపించట్లేదు. మరి మీ యొక్క సంతానం విషయంలో ఎలా ఉంటుందనంటే సంతానం ఐదవ స్థానాధిపతి ఆరులో ఉండి పన్నెండవ స్థానం చూస్తూ ఉన్నారు. ఆరు పన్నెండు అంటే విపరీత రాజయోగమే కాబట్టి ఏంటంటే వారి సర్వీస్లో కానీ వృత్తిలో కానీ బాగా రాణించగలరు అని చెప్పవచ్చు. ఐదవ స్థానంలో అంటే higher education కూడా కదా, సో విద్యలో కూడా విద్యార్థులు బాగా రాణిస్తారు. ఎందుకంటే అష్టమాధిపతి కుజుడు ఉన్నా కూడాను శుక్రుడు తొమ్మిదవ స్థానాధిపతి ఉన్నారు. పెద్దల యొక్క, మీ యొక్క గురువుల యొక్క, లెక్చర్స్ యొక్క సహాయ సహకారాలు ఉండటం వల్ల వాళ్ళ ఫోకస్ వల్ల మీరు సేఫ్గా బయటపడతారు. ఏది ఏమైనా కూడా మీరు కూడా ఫోకస్డ్గా ఉండాలి. ఎక్కడైతే ఫోకస్ చేస్తామో అక్కడ ఎనర్జీ ఫ్లో అవుతుంది. ఎనర్జీ ఫ్లో అవటం వల్ల మంచి రిజల్ట్ మీరు సాధించగలుగుతారు. కాబట్టి కొంచెం ఫోకస్డ్గా ఉంటే చాలు. By the grace of God blessings వల్ల మీరు అంతా డెఫినెట్గా ఎగ్జామ్లో కూడా మంచి మార్కులతో ఉత్తీర్ణత అవుతారు అని చెప్పవచ్చండి. ఆరవ స్థానం శత్రు రుణ రోగ బాధ. ఆరవ స్థానాధిపతిని ఆరులోనే ఉన్నారు. సో కాబట్టి ఏంటంటే health పరంగా పెద్ద ఇబ్బందులు కావట్లేదు. కాకపోతే ఇరవై తారీఖు తర్వాత రాశాధిపతి శనితో కలుస్తూ ఉన్నారు కాబట్టి అధికంగా రుణాలు చేయటం, ఆరోగ్యపరంగా కూడా కొంత కేర్ తీసుకోవాల్సిన అవసరం అయితే కనపడుతుంది. అదర్వైజ్ ఎలాంటి ఇబ్బందులు లేవండి. మరి శత్రువుల మీద ఎలా ఉంటుంది అయ్యానంటే సో విజయం పొందుతారు, విజయం సాధిస్తారు. మీ యొక్క కాంపిటేటర్ మీద కూడా మీదే ఓవర్కమ్, మీదే పై చేయి అని కూడా చెప్పవచ్చు. ముఖ్యంగా ఇందాక ఐదులో కుజ, శుక్ర, రవి, బుధ గ్రహాలు ఉన్నాయి కాబట్టి నటన, కళారంగం, ఈ యొక్క ఫ్యాన్సీ బ్యూటీకి సంబంధించిన వాళ్ళు కానీ ఇలాంటి వృత్తుల్లో ఉన్న వారికి మంచి ఫలితాలు అందుకుంటారు అని చెప్పవచ్చు. మరి ఏడవ స్థానం, ఏడవ స్థానాధిపతి గురుడు అష్టమంలో ఉన్నారు. అంటే మరి ఏడవ స్థానంలో రాహు ఉన్నారు. జనరల్గా రాహు సప్తమంలో అంత మంచిది కాదు. ఏడవ స్థానాధిపతి ఎనిమిదిలోకి వెళ్ళి ఉన్నారు కాబట్టి ఆ యొక్క గురుడి మీద శని దృష్టి ఉంది కాబట్టి ఏదైనా దాంపత్య జీవితంలో లొసుగులున్నా ఇబ్బందులున్నా మెల్లిమెల్లిగా తగ్గుముఖం పడతాయి. అదేవిధంగా లీగల్ కేసెస్ ఏమైనా ఉన్నా కూడా సామరస్యంగా పాజిటివ్ అవుట్కమ్ వచ్చే విధంగానే మీ యొక్క ప్రయత్నాలు, మీ ఎఫర్ట్స్ ముందుకు వెళ్తాయి అని చెప్పవచ్చండి. వ్యాపారంలో ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ రాహు ఉన్నారు కదా, ఫారెన్ ఎలిమెంట్ కాబట్టి ఏంటంటే ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ వ్యాపారం చేసేవారికి కాస్త బాగుంటుందని చెప్పవచ్చు. వ్యాపార భాగస్వామితో మాట పట్టింపు లేకుండా చూసుకుంటే సరిపోతుంది. అది కూడా మొదటి వారంలోనేనండి, ఆరో తారీఖు లోపే, తర్వాత మళ్ళీ బాగుంటుంది అని చెప్పవచ్చు. వ్యాపారానికి లాభస్థానంలో గ్రహాలు ఉన్నాయి కాబట్టి బాగానే ఉంటుంది.
మరి అష్టమ స్థానం, అష్టమాధిపతి కుజుడు పంచమంలో ఉన్నారు. ప్రేమికుల మధ్య సడన్గా ఏదో ఒక గతంలో ఎప్పుడో గతించిన విషయం గుర్తు రావటం, మాట పట్టింపులు తెచ్చుకోవటం, ప్రే అలానే ప్రేమ ఉంటుందండి. సో ఇలాంటివి కొన్ని వస్తూ ఉంటాయి. అదేవిధంగా అష్టమాధిపతి పంచమంలో ఉన్నారు కాబట్టి రీసెర్చ్ చేసే విద్యార్థులకి అలాంటి వారికి బాగుంటుంది. సో ఇందాక చెప్పుకుంటూ ఫోకస్ ఉంటే సరిపోతుంది. మీకు ఏదైనా ఇన్సూర్డ్ మనీ రావాల్సి ఉంటే డెఫినెట్గా రావటం, మెచ్యూరిటీ అయినటువంటి మనీ చేతికి అందటం, అకౌంట్కి పడడం ఇలాంటివి జరుగుతూ ఉంటాయండి. మరి తొమ్మిదవ స్థానాధిపతి శుక్రుడు విషయానికి వచ్చే వరకు ఆయన తొమ్మిదవ స్థానాధిపతి చతుర్థంలో ఉంటారు పదకొండు వరకు. తొమ్మిది అంటే అదృష్టం, పెద్దవాళ్ళు, ఎల్డర్ పీపుల్, ఫాదర్. నాలుగు అంటే ప్రాపర్టీ, సంతోషం. సో ఇక్కడ ఏంటంటే పేరెంట్స్ని కలుసుకోవటం, దూరంలో ఉన్నవారు పేరెంట్స్ యొక్క సహాయ సహకారాలు, వారి నుండి ధన సహాయం ప్రాపర్టీ రూపేణా కలిసి రావటం అనేది డెఫినెట్గా మీకు కనబడుతూ ఉంది. సో తొమ్మిదవ స్థానాధిపతి శుక్రుడు పంచమంలో ఉంటారు పన్నెండు ఫిబ్రవరి నుండి. కాబట్టి ఎవరైతే higher education కోసం ప్రయత్నాలు మొదలెడతారో, లేకుంటే ఐఈఎల్టీఎస్ లాంటి ఎగ్జామ్స్ ప్రిపేర్ అవుతూ జాయిన్ అవుదాం అనుకుంటే వాళ్ళు కానీ, ఇలాంటి వారికి అందరికీ కూడా విదేశీయానం కోసం, విదేశీ విద్య కోసం చేసే ప్రయత్నాలు సఫలీకృతం అవుతాయి, ముందుకు వెళ్తాయి ప్రయత్నాలు అని చెప్పవచ్చు. పీజీ లాంటి విద్య చదివే వారికి కూడా చాలా బాగుంటుంది. సో టీచింగ్ కావచ్చు, లేకుంటే కౌన్సిలింగ్ రంగంలో ఉంటారు గురువులు, విద్యను చెప్పేవారు లాంటి వారు కూడా బాగుంటుందని చెప్పవచ్చు. తల్లిదండ్రులతోటి మంచి ర్యాపో ఉంటుంది, మంచి అండర్స్టాండింగ్తో ఉంటారని చెప్పవచ్చు అండి. విదేశీయానం కూడా చేసే అవకాశం కనపడుతూ ఉంది. మరి పదవ స్థానాధిపతి బుధుడు ఈ మాసంలో ముఖ్యంగా ఐదవ స్థానంలో ఉంటారు మనకు పంతొమ్మిది ఫిబ్రవరి వరకు కూడా. సో పది ఐదు సంబంధం అంటే మార్పు కోరుకుంటారండి కొంతమంది. అలా మార్పు ఏదైనా ఉద్యోగంలో మార్పు చేసినా కూడాను పాజిటివ్గానే ఉంటుంది, ఎలాంటి ఇబ్బంది లేదు. ఇరవై తారీఖు తర్వాత ఆరవ స్థానంలో శని వచ్చారు, మంచి కష్టపడతారు, సో హార్డ్ వర్క్ చేస్తారు, గుర్తింపు తెచ్చుకుంటారు, దాని ద్వారా ప్రతిఫలం కూడా అందుకుంటారు. మరికొంతమంది ఇరవై తారీఖు తర్వాత ఉద్యోగపరంగా దూర ప్రాంత ప్రయాణాలు కావచ్చు, బదిలీలు కావచ్చు జరిగే అవకాశం కూడా బలంగా ఉంది. మీరు ఈ లాభస్థానం ఎలా ఉంది అని అంటే లాభాధిపతి చంద్రుడు కాబట్టి ఫస్ట్ మూవింగ్ ప్లానెట్, వేగంగా వెళ్ళే గ్రహం కాబట్టి సో ఆ స్థలాన్ని ఎవరు చూస్తున్నారయ్యా అంటే కుజుడు, రవి, బుధ మరియు శుక్రగ్రహాలు చూస్తున్నారు. అంటే లాభస్థానాన్ని వ్యయాధిపతి కూడా చూస్తూ ఉన్నారు పదమూడు దాకా. కాబట్టి ఇన్వెస్ట్మెంట్ పెట్టి సంపాదించాలనే ఆలోచన ఉంటుందండి. కాకపోతే అష్టమాధిపతి కూడా ఉన్నారు కాబట్టి అష్టమ వ్యయాధిపతుల యొక్క స్థితి పంచమంలో ఉంది, ఆ రెండు మంచిది కాదు. కానీ తొమ్మిదవ స్థానాధిపతి శుక్రుడు కూడా ఉన్నారు కాబట్టి శుక్రుడు ఎల్డర్ పీపుల్ యొక్క సలహా తీసుకుని ఇన్వెస్ట్ చేస్తే మంచిది. లేకుండా ఎవరి సలహా తీసుకోకుండా ఆలోచన విధానం పాటించకుండా చేస్తే మాత్రం కొంచెం నష్టపోయే అవకాశం ఉంది. కాబట్టి మంచి ఆలోచనతోటి స్టడీ చేసిన తర్వాత సీనియర్స్ ఎక్స్పర్ట్స్ యొక్క సలహా తీసుకొని చేస్తే, ఇన్వెస్ట్ చేస్తే డెఫినెట్గా మీకు లాభంగా దిశగా అడుగులు వేస్తారు అని చెప్పవచ్చు. మరి పన్నెండవ స్థానం ఖర్చు ఇలాంటివి ఇండికేట్ చేస్తాయి. సో ఇక్కడ పన్నెండవ స్థానాధిపతి పంచమంలో ఉన్నారు అంటే ఐదవ స్థానంలో ఉన్నారు. మంత్రస్థానం ఇలాంటి వాటి విషయాలు ఎంతో ఆసక్తి చూపటం, ఏదైనా డివైన్ ప్లేసెస్ని స్పిరిచువల్గా ఉండటం, లేకపోతే ఆధ్యాత్మిక యాత్రలు చేయటం లాంటివి కూడా చేస్తారు. పూజాది కార్యక్రమాల కోసం ఇలాంటి వాటి కోసం కూడా ఖర్చు కూడా ఇండికేట్ చేస్తూ ఉంది. కుటుంబంలో కూడా కుటుంబ సంతోషం కోసం, వాహనం, గృహం కోసం కూడా ఖర్చు పెట్టే ఇది మనకు కనపడుతూ ఉందండి.
మరి remedies విషయంలో చూస్తే రాశాధిపతి బుధుడు ఐదు ఆరు స్థానాల్లో ఉంటారు, కానీ మిత్రక్షేత్రమే కాబట్టి బుధగ్రహ స్తోత్రం పఠనం చేయటం, విష్ణు సహస్రనామావళి పఠనం చేయటం చాలా మంచిదండి, మంచి ఫలితాన్ని ఇస్తుంది. సో అదేవిధంగా సప్తమంలో రాహు, రాశిలో కేతు ఉన్నారు కాబట్టి కేతు రాశిలో ఉండటం వల్ల కొన్నిసార్లు మూడ్ స్వింగ్స్ ఉంటాయి. సో ఎంత ఉన్నా కూడా కొన్నిసార్లు ఏదో కోల్పోయినట్టుగా, ఏది లేనట్టుగా భావనలు వస్తూ ఉంటాయి. కాబట్టి ఏంటంటే ముఖ్యంగా గణపతి ఆరాధన, కుక్కలకి ఆహారం ఏదైనా ఫీడ్ చేయటము, బిస్కెట్ కానీ అన్నము పాలు లేదా అన్నము పెరుగు ఇలాంటివి ఇవ్వటం, ఇది నిజమైన సాధువులకి లేకుంటే గురువులకి కావచ్చు, గుళ్ళో పూజారులకి ఇలాంటి వారికి కూడా మీకు తోచిన దాని సహాయం చేస్తే కూడా మంచిదండి. Thanks for watching. ఇలాంటి మరిన్ని మంచి మంచి వీడియోల కోసం V M K Astro Numerology channel subscribe చేసుకోగలరు. పక్కన ఉన్న బెల్ సింబల్ మీద క్లిక్ చేస్తే మేము చేసే ప్రతి వీడియో కూడా నోటిఫికేషన్ ద్వారా మీ దాకా అందుతుంది. సర్వేజన సుఖినో భవంతు. స్వస్తి.